Praise Lord. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునంతెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మీకబ్బును. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, యా ప్రభు మన పాపమున దూరెడే, యా ప్రభు మన పాపమున దూరెడే.
మా ప్రాంతీయ మిత్రులరా, మీ ఎల్లరకు దేవుని గురించిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాం. మీ పనులలో ఉంటూనే కొద్ది మాటలు వినుట కొరకు మీ మనస్సును ఈ మాటల వైపు తిప్పుకోవాలని మిమ్మల్ని కోరుతుంటున్నాం. దేవుని గ్రంథములో ఎలాగునారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని గ్రంథములో రాయబడినది. ఆయన మనల్ని ఎంతో ప్రేమించుచున్నాడండి. మనము ఆయనను ఎరిగిన వారమైనను కావచ్చు, మనము ఆయనను ఎరగని వారమైనను కావచ్చు. దేవుడు సమస్త మానవులను ప్రేమించుచున్నాడు. సమస్త మానవులను దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేక నశించిపోతూ ఉండగా, మరి ప్రాణములను నరకము పాలు చేసుకుని చుండగా, దేవుడు వారిని ప్రేమించి వారిని రక్షించుట కొరకు, నశింపక నిత్యజీవము వారికి అనుగ్రహించుట కొరకు ఈ లోకమునకు ఆయన మానవునిగా దిగి వచ్చి ఉన్నాడు. మరి కాలము పరిపూర్ణము అయినప్పుడు ప్రతి మనుషుని కొరకు వారి ప్రాణములకు విమోచన క్రయధనముగా ఉండినట్లుగా లేఖనముల ప్రకారము సిలువ మ్రాను మీద ఆయన ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. యేసు క్రీస్తు వారు మరణించి తిరిగి మూడో దినమున సజీవునిగా లేచి ఉన్నారు. ఆయన సజీవుడు, మరణమును గెలిచినటువంటి వాడు. ఈ రీతిగా సమస్త మానవుల పాపములను యేసు క్రీస్తు వారు తానే మోసి తీసివేసి ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించిన విధానమును మనం గ్రహించగలిగితే ఇలాగునంటుంది, ఆయన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్నది. ఎటువంటి పరిస్థితుల్లో ఉండగా ఆయన మనల్ని ప్రేమించి ఉన్నాడు అనగా, మనం ఇంకనూ పాపులుగా ఉండగానే ఆయన మనల్ని ప్రేమించాడు.
మనం ఇంకను ఆయనకు శత్రువులుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకను ఆయనకు విరోధులుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. మనల్ని ప్రేమించి మన కొరకు నోటి మాటతో కాదు కానీ క్రియారూపకమైన ప్రేమను వెల్లడిపరిచాడు. ఒకడు తన ప్రాణము కంటే ఎక్కువగా దేనిని ప్రేమించుకొనడు కదండి. ప్రాణము కంటే ఏది ఎక్కువగా ఎంచుకొనడు కదండి. యేసు క్రీస్తు వారు తన ప్రాణాన్ని మన కొరకు దాచుకొనక అప్పగించుకొనుట కొరకు, అపరాధ పరిహారార్థ బలిగా ఉండుట కొరకు, ఇచ్చుట కొరకు ఆయన వెనుక తీక ఇచ్చినటువంటి వాడు. ఆయన ప్రేమ మనల్ని ఎంతగా ప్రేమించున్నాడు అనేది ఆయన ప్రాణమునిచ్చుట ద్వారా రుజువుపరిచున్నారు. ఈ మాటలు వింటున్నటువంటి వాళ్ళరా, యేసు క్రీస్తు అంటే కులమునకు చెందిన విషయము కాదు, మతమునకు చెందిన విషయము కానే కాదండి. మానవులు పొందుకోలేకపోతున్న పాప పరిహారమును, పరలోక రాజ్యమును, నిత్య జీవమును వారికి అనుగ్రహించుట కొరకు ఈ లోకానికి వచ్చేటువంటి విషయమే యేసు క్రీస్తు. అనేకులు అనుకుంటున్నారు యేసు క్రీస్తు అనేటప్పటికీ వేరే వేరే విషయాలు కాదండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మీ కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధం చేశాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన ప్రేమను పొందుకొని నీతిమంతులయ్యి మరణములో నుండి నశింపక నిత్య జీవములోనికి దాటిపోతారండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.